శ్రావణ్ అండి, ఆల్రెడీ అన్మ్యూట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, ఒక్కసారి చూసుకోండి madam.
Hello, good morning sir. Sir, my name is Bhuvaneswari, Tirupati నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎస్ మేడం, చెప్పండి.
చాలా నాకు సివియర్ మైగ్రైన్ హెడేక్ సిక్స్ ఇయర్స్గా ఉండేది సార్, మ్యారేజ్ ముందు నుంచి. చాలా సివియర్ పెయిన్ వచ్చేసి కంప్లీట్ ఫేస్తో కూడా స్వెల్లింగ్ వచ్చేసేది సార్. అస్సలు తల కూడా స్ట్రైట్గా నేను పెట్టుకోలేను ఇప్పుడు. అసలు ఆ పెయిన్ రిలీఫ్ అయ్యేంత వరకు నేను అసలు స్ట్రైట్గా హెడ్ అనేది బెండ్ చేయలేను. ఆటోమేటిక్గా ఇలా పెట్టుకోవాల్సిందంతే ఆ పెయిన్ రిలీఫ్ అయ్యేంత వరకు. ఒకటే వామిటింగ్ సెన్సేషన్ ఉండేది. మినిమం త్రీ డేస్ వచ్చేది సార్ నాకు. ఆ పెయిన్ అనేది సప్రెస్ అయ్యేది కాదు. చా నేను మెడిసిన్ ఫీల్డ్ అమ్మాయినే. చాలా వరకు చాలా హాస్పిటల్స్ తిరిగేసాను కూడా, ఈవెన్ చెన్నై ఇట్లా కూడా తిరిగేసాను. చాలా వరకు సప్రెస్ అసలు అవ్వనే అవ్వలేదు సార్. మా పాప ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కాడికి వెళ్ళి కూర్చునేసేదాన్ని. నాకు సివియర్ హెడేక్గా ఉంది, టూ అవర్స్ త్రీ అవర్స్ అమ్మాయిని వదిలేదాన్ని కాదు. నాకు తల నాదుము మసాజ్ చెయ్యి అనేసి అని ఆ అమ్మాయిని హెరాస్ చేసేదాన్ని. ఇప్పుడు within fifteen days sir, two months నుంచి వాడుతున్నాము. ఫిఫ్టీన్ డేస్ నుంచి అసలు కంప్లీట్గా అసలు హెడేక్ అనేదే లేదు. వర్షంలో నిన్న తడిచాను కొని అస్సలు పెయిన్ అనేదే లేదు సార్. చాలా వరకు రిలీఫ్ అయింది సార్ ఈ క్యూర్ సెల్ వల్ల.
Very good madam, very good madam. ఇంకా కూడా ఆ, నిదానంగా ఇంకా వాడండి, చాలా రిజల్ట్ వస్తుంటాయి ఇట్లాగే.